శ్రీ గురుభ్యో నమః. మనం క్రిందటి అధ్యాయంలో సూక్ష్మంగా Mana Gopuram అనే ఈ సంస్థ ద్వారా ఆ పేరు ఎందుకు వచ్చింది, మన హైందవ సంస్కృతికి గోపురముల ప్రాముఖ్యత ఎటువంటిదో, దేవాలయ ప్రాముఖ్యత ఎలా తెలుసుకోవాలంటే గోపుర శిఖరం ఇంపార్టెంట్. ఈ గోపురములో కూడా ఒక్కొక్క దేవాలయములో ఆయా శాస్త్రముల అనుకూలంగా అర్చకులు ఏడు కలశాలు, ఐదు కలశాలు పెట్టడం కూడా జరుగుతుంది. ఈ కలశ స్థాపన అన్నటువంటిది మనకి ఎవరు ఏర్పరిచారంటే మనకు పీఠాధిపతులు, మఠాధిపతులు అనేటువంటి హైందవ సంస్కృతిలో ఏర్పడినటువంటి గురువులు ఎంతోమంది ఉన్నారు. ఇటు శైవ సంప్రదాయంగా, అటు వైష్ణవ సంప్రదాయంగా కూడా మనకు గురువుల యొక్క ప్రాధాన్యత చాలా అవసరం. నాడు ఋషులు ఏ విధంగా భగవంతుని ప్రతిరూపాలుగా మన హైందవ సంస్కృతికి ఒక దారి చూపేటువంటి మార్గ నిర్దేశకులైనారో ఆ విధంగా మనకు గురువులు అనేక మంది ఉన్నారు. అందుకని గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు. గకారం అనేటువంటి అజ్ఞానాన్ని తొలగగొట్టి రకారం అనేటువంటి జ్ఞానజ్యోతిని చూపేవాడే గురువు. కాబట్టి అటువంటి గురువు గురువు బ్రహ్మ, గురు విష్ణు, గురుర్దేవో మహేశ్వర, ఈ యొక్క మూడు మూర్తి స్వరూపాలు కూడా గురువు యొక్క ప్రతిరూపం అనమాట. బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపాలుగా ఈ యొక్క గురువు మనకు ఉంటాడనడానికి గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మ యొక్క మూల స్వరూపమే గురువు. అందుకని అటువంటి పరబ్రహ్మ స్వరూపమైనటువంటి మనకు ఆది గురువు సర్వేశ్వరుడు. అటువంటి సర్వేశ్వరుడే దక్షిణామూర్తి రూపంలో మనకు వెలిశాడనమాట. మనకు ఇరవై ఏడు మంది గురువులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా మోక్షేది జ్ఞానం అన్యత్ర విజ్ఞానం అన్నారు. మోక్షం కొరకే ఏర్పడింది జ్ఞానం, ఇతరమైన ఐహిక ప్రపంచం తెలుసుకోవడమే విజ్ఞానం. విశేషమైన జ్ఞానం యశసా విజ్ఞానం. అందువలన ఈ గురువుల యొక్క ప్రాముఖ్యత ఎటువంటిదో చెప్పుకుంటూ ఈ దేవాలయాలు ఈ కలశ స్థాపన చేయడానికి గోపురం పైన గురువుల యొక్క ప్రాధాన్యత ఎటువంటిదో మనం ఇంచుక ముఖ్య కొన్ని విషయాలు ఇలా తెలుసుకుంటాం. ముఖ్యంగా మనకు ఆచార్యులు అనేటువంటి వాళ్ళు అనేక రకాలు ఉన్నారు. అవతార పురుషులు, అవధూతలు, యోగులు, పీఠాధిపతులు, మఠాధిపతులు అని అనేక రకాలుగా మన హైందవ సంస్కృతిలో ప్రజలకు ఒక మంచి ఆధ్యాత్మిక బాట చూపడానికి మార్గ నిర్దేశకులైన గురువులు ఉన్నారు. ఆ విధంగానే మన హైందవ మత సంస్కృతికి దేవాలయాలు కూడా ఏర్పడ్డాయి. ఎందుకంటే మన మనసుకు శాంతి కావాలి అంటే మన హై మన పెద్దల సంప్రదాయం ప్రకారం ఒక దేవాలయ దర్శనం, ఒక దేవాలయంలో అడిగింటేనే అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క విగ్రహం యొక్క అద్భుతమైనటువంటి ఆకర్షణ శక్తి అది మంత్రపూర్వక జలాభిషేకంగా ఏ విధంగా చేయబడుతుంది, అక్కడ ఏ విధంగా ఆ పవిత్రత ఆ భగవద్ దర్శనం వల్ల మనలో ఉన్నటువంటి అశాంతి తొలగి ఒక దైవీక మార్గములో ఈ ప్రకృతిలో దాగినటువంటి విశ్వవ్యాప్తమైనటువంటి అంతర్జ్యోతి స్వరూపమైనటువంటి ఒక శక్తి కాంతి ఆ విగ్రహములో ఏ విధంగా ఆవాహన చేయబడుతుంది అన్నట్లుగా మనకు దేవాలయ ప్రతిష్టలు జరిగాయి. ఈ దేవాలయాల్లో కూడా స్వయంభూగా వెలిసిన దేవాలయాలు కొన్ని ఉన్నాయి, మానవుల చేత ప్రతిష్ఠింపబడిన దేవాలయాలు కొన్ని ఉన్నాయి. అలాగే పూర్వకాలపు రాజుల చరిత్రలో అనేక మంది రాజులు ప్రజా రంజకులు కాబట్టి, ప్రజా రక్షకులు కాబట్టి, గుడి లేని ఊరు బడి లేని ఊరు ఉండదు కాబట్టి అటువంటి భగవత్ తత్వాన్ని తెలుసుకోవడం కోసం ఆ గుళ్ళు ఏర్పడ్డాయి. అటువంటి గుళ్ళకి ఏర్పడడంలో ఈ ఆచార్యులు యొక్క అద్భుతమైనటువంటి వారి యొక్క మంత్ర పఠన, వారి యొక్క మనోశక్తి, వారి యొక్క తపస్సు శక్తి ఆ విగ్రహంలో ఆవాహన చేయడం వల్ల మనము దర్శనములో ఆ యొక్క గొప్పనైనటువంటి దర్శన శక్తులు ఎప్పుడైతే మనం దర్శనం చేసుకుంటామో ఆ దేవాలయము యొక్క ప్రసిద్ధిలో అక్కడ ఆకర్షణ యంత్రంగా అక్కడ చక్రాన్ని వారు ప్రతిష్ఠ చేస్తారు. అలాగే దేవాలయంలో దేవ యొక్క విగ్రహం ఎంత పవిత్రతో ఆ యొక్క గోపురాలు అంత పవిత్రం, అక్కడ ధ్వజస్తంభము పవిత్రం. ఈ ఉత్సవాలు వచ్చినప్పుడు బ్రహ్మోత్సవాల సమయంలో దేవలోకము నుంచి కూడా ఆ ధ్వజస్తంభము మూలకంగా ఆ సమయాల్లో దేవతలందరూ కూడా ఆ ఉత్సవ సమయాల్లో దేవలోకం నుంచి వచ్చి ఆ స్వామికి కైంకర్యం చేయడం. అదే మన తిరుపతి కొండ అనుకోండి, ఎక్కడైనా అనుకోండి, ఆ బ్రహ్మోత్సవాల సమయంలో బ్రహ్మాది దేవతలంతా కూడా దేవలోకం నుంచి భూలోకానికి దిగి ఆ ఉత్సవాలు జరిపిస్తారు. కాబట్టి ఆ దేవాలయ పునీతమైనటువంటి ప్రదేశంలో మనము కూడా మా నవ అనగా నవ క్రొత్తది, మా వద్దు, ఇదే నాకు చాలు, నీ దర్శనమే నాకు చాలని ఆ గురువుల చేత ఏర్పడినటువంటి నాటి ఋషుల ప్రబోధలో ఏర్పడినటువంటి మన ఏవ త్రాయతే ఇది మంత్ర అన్నారు. కాబట్టి ఆ మంత్ర బలం వలన జల సంప్రోక్షణలో అక్కడ ఉన్నటువంటి విగ్రహానికి శక్తి వస్తుంది. కాబట్టి అటువంటి శక్తిని ఆవాహనం చేయడానికి నాడు ఋషులు ఏర్పడ్డట్టే నేడు మఠాధిపతులు, పీఠాధిపతులు వారు వారి యొక్క సాధనలో వారి గురు పరంపరలో వచ్చినటువంటి విధంగా ఈ కలశ స్థాపనలో వారి యొక్క మంత్ర జలం వలన ఆ కలశాలు స్థాపించడంలో ఆకర్షణ శక్తి అన్నటువంటిది ఆ గోపురానికి వస్తుంది. కాబట్టి అటువంటి మఠాధిపతుల్లో మన హైందవ సంస్కృతికి ఏర్పడినటువంటి వాళ్ళు మొట్టమొదటి వాడు ఆది శంకరులు. ఈ ఆది శంకరులు సాక్షాత్తు శివస్వరూపంగా కేరళలోని కాలడిలో జన్మించిన పూర్ణానది తీరంలో ఆర్యాంబ దంపతులకు ఆ కేరళలోని కాలడి దగ్గరున్న వృషభాచల ఈశ్వరుని యొక్క అంశగా వారి యొక్క ప్రార్థనలో జన్మించినటువంటి సాక్షాత్తు శివుడే శంకరుడే ఆదిశంకరులుగా జన్మించి నాడు పూర్ణానదిలో వారి అమ్మగారు తన్ను వదిలి పోకుండా ఉండాలని ఎంత ప్రయత్నించినా ఆ పూర్ణా నదిలో ఒక ముసలి తన్ను పట్టుకున్నప్పుడు వారి అమ్మ దగ్గర ఒక శపథం చేయించుకొని ఆ ఆ ముసలి నన్ను వదలాలి అంటే, అమ్మ నేను దేశాటనకై ప్రపంచ స్థితిలో తిరిగి దేశంలో అనేక ప్రదేశాల్లో ఆధ్యాత్మిక ప్రచారంలో దైవతత్వ హైందవ మతము అంటేనే అభిప్రాయం, హిందువుల యొక్క మత ప్రభావంగా నేను చేయాలని నాకు నువ్వు ఆజ్ఞ అమ్మా, నువ్వు ఎప్పుడు ఎక్కడ పిలిచినా నీ కోసం నేను వస్తాను అని వాళ్ళ అమ్మగారి దగ్గర ప్రతిన తీసుకొని తాను చిన్న వయసులోనే బయలుదేరి భారతదేశం అంతా కూడా పర్యటించి అనేక క్షేత్రాలలో తాను ఆకర్షణ యంత్రాలు వేసి అనేక విధాల క్షేత్ర దర్శనం, కొక్కే సుబ్రహ్మణ్యం అయితేనేమి, తిరుమల వెంకటేశ్వర స్వామి అయితేనేమి, ముఖ్యంగా ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైనటువంటి శ్రీశైల క్షేత్రంలో కూడా తాను తపస్సు చేసినటువంటి పుణ్యమైన ప్రదేశం ఇప్పటికీ కూడా మనకు జనుల ఆనందంగా దర్శనం జరుగుతుంది. అంటే ఇవన్నీ కూడా ఈ యొక్క ఆది శంకరులైతేనేమి ఏడు వందల డెబ్బై ఎనభై ఎనిమిదవ సంవత్సరం నుంచి క్రీస్తు శకం ఎనిమిది వందల ఇరవై సంవత్సరాలు అంటే ముప్పై రెండు సంవత్సరాల వయసులో తాను కాలడిలో పుట్టి చివరికి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన కేదారనాథులో సమాధి నిమగ్నుడై సాక్షాత్తు శివైక్యంగా శివాంశగా మన హైందవ మతాన్ని చాటినటువంటి గొప్ప ఋషిగా సాక్షాత్తు శివస్వరూపుడుగా మనకు ఆదిశంకరులు అయ్యారు. అలాగే మధ్వ సంప్రదాయంలో వచ్చినటువంటి వాడు మధ్వాచార్యులు. అలాగే విశిష్టాద్వైత స్థాపకుడుగా పదకొండవ శతాబ్దంలో వచ్చిన వైష్ణవ మత స్థాపకుడుగా సాక్షాత్తు లక్ష్మణు యొక్క స్వరూపంగా ఆ రామానుజుడు, రాముడి యొక్క అనుజుడు, తమ్ముడుగా ఏర్పడినటువంటి వైఖానసాగమము, పాంచరాత్రాగమం రెండు ఆగమాలు వైష్ణవ సంప్రదాయంలో. అటువంటి వైఖానసాగమంలో తిరుమల క్షేత్రంలో తాను వెళ్ళి ఆ యొక్క సాక్షాత్తు ఆ వెంకటేశ్వరుడు నాడు ద్వాపరయుగంలో ఉన్నటువంటి కృష్ణుడే నేడు జనులను కాపాడే వెంకటేశ్వరుడుగా అయినందుకు స్వామి అక్కడ నెలకొని రామానుజుల యొక్క సిద్ధాంతంగా వైష్ణవ మత సంప్రదాయంలో విఖనస అనే ఋషి చేత ఏర్పడినటువంటి మంత్రపూర్వకమైనటువంటి ప్రదేశంగా ఆ పవిత్రమైనటువంటి ఆ తిరుమల క్షేత్రం అనుకున్నది. ఇలా ఎన్నో విషయాలు మనం రాబోయే అధ్యాయాల్లో తెలుసుకుంటాం. కాబట్టి ఈనాడు మనం సంక్షిప్తంగా గోపురాల యొక్క ప్రాధాన్యత, కలశ స్థాపన ఎవరు చేస్తారు, దేవాలయం యొక్క ప్రాముఖ్యత, ధ్వజస్తంభం యొక్క విశేషాలు సూక్ష్మంగా తెలుసుకున్నాం. రాబోయేటువంటి మూడవ అధ్యాయంలో మరికొన్ని విషయాలు తెలుసుకుంటాం. ఈ గోపురం అనే సంస్థలో నందికి ఏ విధంగా మూపురం ఎంత ప్రధానమో దేవాలయానికి ఈ గోపురం అంత ప్రధాన పవిత్రమైందన్నట్టుగా మనం ఆ అద్భుతమైనటువంటి విషయాన్ని తెలుసుకున్నాం. స్వస్తి.